కొద్దిగా వెనక్కి జరుపుకోండి.
నా హయాంలో ఈ కావలి ట్రంక్ రోడ్డు, తుమ్మలపెంట రోడ్డు ఇటువంటివన్నీ బ్రిడ్జెస్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తుంటే నాకు మంచి పేరు వస్తుంది. కాబట్టి నా వంతు కృషి చేశాం. ఈరోజు మేము ఒకటే కోరుకుంటున్నాం, ఈరోజు తెలుగుదేశంకి అవకాశం వచ్చింది, తెలుగుదేశంకి చేసే అవకాశం వచ్చింది. ఎందుకంటే శాంక్షన్ అయిన ప్రాజెక్ట్స్ ఉన్నాయి, శాంక్షన్ చేయించాల్సిన ప్రాజెక్ట్స్ ఉన్నాయి, అరకొరగా స్టార్ట్ చేసి అన్కంప్లీట్గా ఉన్న వర్క్స్ ఉన్నాయి. ఈరోజు ఫిషింగ్ హార్బర్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి మేము ఆ రోజు రిబ్బన్ వచ్చి ఓపెనింగ్ పెట్టాం నెల్లూరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, నేనే స్వయంగా వచ్చి దాన్ని ఓపెన్ చేస్తానని చెప్పడం వల్ల ఆ రోజు ఆగిపోయింది. కానీ ఈరోజు అది ఓపెన్ చేసే అవకాశం తెలుగుదేశం వారికి వచ్చింది. చేస్తే మంచిదే, కాదంటూ లేదు. ఈరోజు ఒక మంచిది చేసేటప్పుడు ఒక జెండా ఆవిష్కరణ, ఒక మంచి పాయింట్, ఒక 100 ఫీట్ జెండా పెట్టి ఇంతమంది నాయకులు, ఇంతమంది గొప్ప వ్యక్తులు, ఇంతమంది ఎమ్మెల్యేస్, ఇంతమంది సంఘ సేవకులు వీరందరినీ పెట్టిన చోట ఒక జాతీయ జెండా ఉండటం మంచిది, మంచి పని చేసావు. ఇదే విధంగా మేము కోరుకునేది, ఇదే విధంగా కావలి నియోజకవర్గం ఏవైతే వాగ్దానాలు నువ్వు చేస్తున్నావో ఎలక్షన్ పీరియడ్లో అవన్నీ కూడా టైం తీసుకో. 3 నెలలు అయింది, 1వ తారీఖు వేస్తాం, చాలా అప్రిషియేట్ చేస్తున్నా. కాకపోతే ఆ చేసే పని సక్రమంగా చేయండి అని సూచన చేస్తున్నాం. మేము బ్లేమ్ చేయడం లేదు. ఈరోజు ఒక మంచి సందర్భం, ఎట్టా ఒక మంచి ప్లేస్ని సందర్శించాం కాబట్టి ఈరోజు అటువంటి కార్యక్రమాలు ముందు ముందు చేయాలని ఆకాంక్షిస్తున్నాం. అనేక మనకి ఉండేది నేర్చుకోండి. కాబట్టి ఆ సూచన కూడా పాటించండి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you much.